హాయ్ అండి అందరికీ. చాలా రోజుల నుంచి చాలామంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు బ్లౌజ్ కటింగ్ వీడియో పెట్టండి అక్క అని, బ్లౌజ్ స్టిచ్చింగ్ ఫుల్ వీడియో పెట్టండి అని. చాలా రోజుల తర్వాత మీకోసం బ్లౌజ్ కటింగ్ వీడియో చాలా నీట్గా క్లియర్గా కొత్తగా నేర్చుకునే వారు కూడా నీట్గా అర్థమయ్యేలాగా వీడియో అయితే చేశాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరిలో ఏంటి అనేది మీకు ఒక విషయం చెప్తాను, ఓకేనా? లైనింగ్ డబల్ ఫోల్డింగ్ పైన వేసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్లో ఉండేలాగా వేసుకోవాలి. చూడండి, కింది వైపున ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా సమానంగా మార్క్ చేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ, పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఇలా మార్క్ చేసుకోవాలి. కుట్టు కోసం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని సమానంగా కట్ చేసుకోవాలి. కొంతమంది సిస్టర్స్ అయితే చాలా రోజుల నుంచి అడుగుతున్నారు బ్లౌజ్ కటింగ్ వీడియో పెట్టండి అక్క అని, ఇంకా కొంతమంది బ్లౌజ్ స్టిచ్చింగ్ ఫుల్ వీడియో పెట్టండి అక్క అని. మీకోసం చాలా రోజుల తర్వాత blouse cutting stitching full video పెడదాం అనుకున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు మార్చేసుకోవాలి. బ్లౌజు పొడవు మార్చేసుకోవడానికి బ్యాక్ పార్ట్ షోల్డర్ కుట్టు దగ్గర నుండి బ్యాక్ డాట్ వరకు స్ట్రేట్గా ఇలా పట్టుకొని పొడవు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు మార్కింగ్స్ కలుపుకుంటూ స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం కూడా మరొక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. తర్వాత నడుం లూజు మార్క్ చేసుకోవాలి. నడుం లూజు మార్క్ చేసుకోవడానికి బ్యాక్ పార్ట్ దగ్గర నుండి చూడండి, సైడ్ కుట్ల దగ్గర నుండి బ్యాక్ పార్ట్ మాత్రమే ఇలా హోల్డింగ్ వేసుకొని నడుం లూజు మార్క్ చేసుకోవాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నడుం లూజు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ డాట్ కుట్టు వేసుకోవడానికి ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ దగ్గర మనం డాట్స్ కుట్టు వేసుకుంటాం కదా, ఈ డాట్స్ కోసం నడుం లూజ్ పక్కన ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ సైడ్ ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు కోసం కూడా ఎక్స్ట్రా ఒక 1.5 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి సైడ్ కుట్ల కోసం. చూడండి, ఇక్కడ నడుం లూజు అలాగే బ్యాక్ డాట్ కోసం సైడ్ ఖర్చు కోసం 3 మార్కింగ్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ కప్ దగ్గర మార్క్ చేసుకోవాలి. బ్యాక్ కప్ కోసం చూడండి, ఇది స్టార్ నెక్ ఉంది కదా, స్టార్ నెక్ ఉండడం వల్ల నెక్ డౌన్ దగ్గర ఎక్కువ డీప్ ఉంది. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. కప్పు మార్క్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకొని మార్క్ చేసుకోవాలి. చూడండి, కప్పు ఇక్కడ వరకు ఉంది కదా, ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి ఇలా. తర్వాత చంక డౌన్కి మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ మార్కింగ్ కోసం మనం నడుము లూజ్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఈ నడుము లూజ్ మార్కింగ్ దగ్గర నుండి మన చంక డౌన్ అంటే సైడ్ కుట్ల దగ్గర నుండి చంక డౌన్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది కుట్టు దగ్గర ఒక మార్కింగ్ కదా, ఖర్చు కోసం కూడా మరొక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి ఇలా. కుట్టు కోసం అలాగే ఖర్చు కోసం మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు షోల్డర్ నెక్ రౌండ్ ఎంత మార్క్ చేసుకోవాలంటే మన నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. నడుము లూజు చూసుకునేటప్పుడు చూడండి, ఉక్స్ పట్టి దగ్గర నుండి టేప్ పట్టి ఇలా చూసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోకి ఒక లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. చూడండి, మన నడుము లూజు 32 ఇంచులు వచ్చింది, అంటే కాజాపట్టు వదిలిపెట్టి కొలుచుకోవాలి. నడుము లూజు 32 ఇంచులు. ఇప్పుడు షోల్డర్ పైన మనం 5.5 ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ పైన నెక్ అలాగే షోల్డర్ ఖర్చుతో సహా మనకి 5.5 ఇంచులు సరిపోతుంది. 5.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత నెక్ రౌండ్ కోసం ఒక 2.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. షోల్డర్ పైన 2.5 ఇంచులు నెక్ రౌండ్ కోసం. తర్వాత ఖర్చు కోసం మరొక పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి.
షోల్డర్ వైపున ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. లోపల వైపుకి ఇటువైపుకి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నెక్ రౌండ్ కోసం 2.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా. తర్వాత ఖర్చు కోసం మరొక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి కుట్టు కోసం. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. తర్వాత షోల్డర్ పైన కూడా మార్క్ చేసుకున్నాం కదా, ఇది కుట్టు కోసం, అటువైపు ఉన్నది ఖర్చు కోసం. ఇక్కడ చంక డౌన్ దగ్గర కూడా సేమ్ ఇదే విధంగా కుట్టు కోసం అలాగే ఖర్చు కోసం మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. షోల్డర్ పైన నెక్ రౌండ్ కోసం 2.5 ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, అదేవిధంగా నెక్ డౌన్ దగ్గర కూడా 2.5 ఇంచులకి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని ఇక్కడ రౌండ్ మార్క్ చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక్కడ నెక్ రౌండ్ ఎలా తీసుకోవాలంటే మనకి ఎంత రౌండ్ కావాలంటే అంత తీసుకోవచ్చు అనమాట. నెక్ రౌండ్ ఇది మన ఇష్టం. ఇక్కడ నేను రౌండ్ ఎక్కువగా కాకుండా కొంచెం స్క్వేర్ షేప్లో ఉండేలాగా తీసుకోవాలనుకుంటున్నా. దానికోసం ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఈ కార్నర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా రౌండ్ మార్క్ చేసుకోవాలి. ఇలా కరువు స్కేల్తో మార్క్ చేసేటప్పుడు చూడండి, మనం మిడిల్లో మనం మార్క్ చేసుకున్నాం కదా హాఫ్ ఇంచ్కి, అలాగే ఈ కార్నర్స్ ఉన్నాయి కదా ఇటువైపుకి అటువైపుకి ఇలా టచ్ అయ్యేలాగా ఉన్నప్పుడు మార్క్ చేసుకోవాలి రౌండ్. ఓకేనా. తర్వాత చంక రౌండ్ మార్క్ చేసుకోవాలి. చంక రౌండ్ మార్క్ చేసుకోవడానికి మన షోల్డర్ పైన ఏ లెంత్ అయితే మార్క్ చేసుకున్నామో చూడండి 5.5 ఇంచులు కదా, సేమ్ ఇదే 5.5 ఇంచులు చంక డౌన్ దగ్గర కూడా ఈ లెంత్ మార్క్ చేసుకొని పెట్టుకోవాలి ఇలా. ఇప్పుడు ఈ మార్కింగ్స్ రెండు ఇలా కలిపేసుకోవాలి. మనం ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఈ లైన్కి కలిపేసుకోవాలి. చూడండి, కుట్టు లైన్కి కాకుండా ఖర్చు కోసం మనం బయట వైపుకి తీసుకున్నాం కదా, ఇటు వదిలిపెట్టేసి పై వైపున దానికి కలిపేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇటువైపున డ్రా చేసుకున్నదేమో మనం కుట్టు వేసుకోవడానికి, అటువైపుదేమో మనం కట్ చేసుకోవడానికి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుండి కూడా ఇలా మార్క్ చేసేటప్పుడు చూడండి, ఈ కార్నర్స్ రెండు టచ్ అవ్వాలి. తర్వాత మనం మిడిల్లో 1.5 ఇంచుకి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్స్ కూడా ఇలా కలుపుకుంటూ కరువు స్కేల్తో మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు చంక రౌండ్ మార్క్ చేసుకోవాలి. చంక రౌండ్ ఎన్ని ఇంచులు ఉందో ఒకసారి చూసుకోవాలి అంటే ముందుగా బ్లౌజ్ పైన పెట్టి చూసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నుండి ఇలా చూసుకోవాలి. చంక రౌండ్ కొలుచుకోవాలి టేప్ పట్టి. షోల్డర్ కుట్టు దగ్గర నుండి చంక కుట్టు వరకు చూసుకోవాలి. చూడండి, ఈ కుట్టు దగ్గర నుండి చంక కుట్టు వరకు ఇలా చూసుకోవాలి. ఇక్కడ మనకి చంక రౌండ్ 9 ఇంచులు వచ్చింది. కరెక్ట్గా ఈ 9 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఈ చంక రౌండ్ దగ్గర మనం ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్కి ఇటువైపు నుండి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్స్కి కలిపేసుకోవాలి ఇటువైపున. చూడండి, చంక డౌన్కి షోల్డర్ పైన మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్స్ కలిపేసుకొని ఇక్కడ నుండి కొలుచుకోవాలి 9 ఇంచులకి. ఈ 9 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని నడుము దగ్గర మార్కింగ్స్ని కలిపేసుకుంటూ లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం కూడా 1.5 ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలి. మన వీడియోకి అయితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు, ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియో చూడండి. తర్వాత బ్యాక్ డాట్ మార్కింగ్ కోసం షోల్డర్ మిడిల్లో నుండి టేప్ పట్టి ఇలా చూసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకొని పైకి ఒక 3.5 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. కావాలంటే మీరు 4 ఇంచులు కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ బ్యాక్ డాట్ మార్కింగ్ దగ్గర నుండి సైడ్ కుట్ల వరకు క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి ఇక్కడ సైడ్ దగ్గర ముడతలు రాకుండా ఉంటుంది. తర్వాత షోల్డర్ పైన కూడా కొంచెం ఇటువైపుకి క్రాస్గా మార్క్ చేసుకోవాలి.
ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. మనకి అటువైపు కంటే షోల్డర్ దగ్గర మార్క్ చేసుకున్న దగ్గర క్లాత్ కట్ అవ్వకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కట్ అయిందంటే మనం కింది వైపుకి కుట్టు వేసేటప్పుడు కింది వైపుకి వెళ్తుంది కదా క్లాత్, ఇక్కడ మనకి చంక రౌండ్ టైట్ అవుతుంది పట్టేసినట్టు. అలా ఇప్పుడు చేయకండి, ఓకేనా. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా బ్లౌజ్ కట్ చేసుకోవాలి. ఈ షోల్డర్ పైన ఇప్పుడు కట్ చేయట్లేదు, నేను ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసిన తర్వాత లేదంటే స్టిచ్చింగ్ వేసేటప్పుడైనా కట్ చేస్తాను. బ్లౌజ్ ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, చంక కుట్టే దగ్గర మార్క్ చేసుకున్న దగ్గర ఒక కట్స్ ఇచ్చుకోవాలి. ఈ కింది వైపున కూడా కట్ చేసుకోవాలి. క్రాస్గా మార్క్ చేసుకున్నది చంక కుట్టే దగ్గర అలాగే బ్యాక్ సైడ్ దగ్గర ఇలా కట్స్ ఇచ్చుకొని పెట్టుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా బ్యాక్ పార్ట్. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు చూడండి, ఆల్రెడీ ఒక డబల్ ఫోల్డింగ్ పైన ఉంది కదా, మరొక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్లో ఉండేలాగా వేసుకోవాలి. ఈ చివరన సమానంగా కట్ చేసుకోవాలి, సమానంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం మనం హెమ్మింగ్ పట్టికి అయితే ఒక 1 ఇంచ్ వదిలిపెట్టాలి. ఇక్కడ నేను పైపింగ్ కోసమే కాబట్టి ఒక పావు ఇంచు మాత్రమే ఇక్కడ మార్క్ చేస్తున్నాను. పైపింగ్ అయితే ఎక్కువ క్లాత్ అవసరం ఉండదు, ఒక పావు ఇంచు సరిపోతుంది. పైపింగ్ కోసం అయితే ఒక పావు ఇంచు, హెమ్మింగ్ పట్టి కోసం అయితే ఒక 1 ఇంచు. మనం హ్యాండ్స్ ఉల్టాయించాలంటే ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి కుట్టు కోసం, ఓకేనా. ముందుగా హ్యాండ్ లూజ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ని ఇలా బ్యాక్ పార్ట్ నుండే వేసి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్, తర్వాత ఖర్చు కోసం కూడా ఒక 1.5 ఇంచుకి ఇక్కడ మార్క్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ పొడవు మార్క్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ డౌన్ దగ్గర చూడండి, హ్యాండ్ డౌన్ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది హ్యాండ్ డౌను. తర్వాత ఇప్పుడు హ్యాండ్ కుట్టు దగ్గర నుండి కొంచెం కొంచెం ఈ చంక రౌండ్ దగ్గర కొంచెం కొంచెం ఇలా క్లాత్ని హోల్డింగ్ వేసుకుంటూ మార్క్ చేసుకోవాలి. నీట్గా ఈ మార్కింగ్స్ అన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ తీసి పక్కన పెట్టేసుకొని ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి నీట్గా. మన వీడియోకి అయితే ఒక లైక్ చేయడం మర్చిపోద్దు, ప్లీజ్ ఒక లైక్ చేసి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కుట్టు కోసం మరొక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ పక్క నుండి మరొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి కుట్టు కోసం. హ్యాండ్ వేసి మార్క్ చేసుకున్నాం కదా, మన చంక రెండు 9 ఇంచులు ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. 9 ఇంచుల దగ్గర టేప్ ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ దగ్గర 9 ఇంచుల దగ్గర పెట్టి ఇలా చూసుకోవాలి. మనం మార్క్ చేసుకున్నాం కదా హ్యాండ్ లూజ్ దగ్గర, ఈ లూజ్ వరకు 9 ఇంచులు ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి కరెక్ట్గా 9 ఇంచులు ఉంది కదా, మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు లోతు ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. చివరిలో మీకు ఒక విషయం చెప్తాను అన్నాను కదా. ఏమైంది అంటే నేను వీడియో రికార్డ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు హాఫ్కి మాత్రమే రికార్డ్ అయింది, మిగతాదంతా రికార్డ్ అవ్వలేదు. మెయిన్గా మీకు డాట్స్, చాలామంది సిస్టర్స్ డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలక్క క్లియర్గా చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం అంటే మీ అందరి కోసం నేను క్లియర్గా అర్థమయ్యేలాగా నీట్గా చెప్పాను, కానీ వీడియో అయితే రికార్డ్ అవ్వలేదు. చాలా బాధేసింది, ఎందుకంటే చాలా రోజుల తర్వాత మీకోసం ఒక వీడియో పెడదాం అనుకుంటే మెయిన్గా నేను మీకు ఏదైతే చెప్పాలనుకున్నానో అక్కడే అది రికార్డ్ అవ్వలేకపోయింది. చాలా బాధేసింది. రేపటి వీడియోలో నేను మీకు పేపర్ కటింగ్ పైన చేసి చూపిస్తాను, ఓకేనా. ఈ బ్లౌజ్ ఇందాక మనం కట్ చేస్తున్న బ్లౌజు బ్యాక్ పార్ట్ వేసి నేను మీకు పేపర్ పైన ఫ్రంట్ పార్ట్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చెప్తాను.
ఓకే అండి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. చూడండి, హ్యాండ్స్కి లోతు కట్ చేసేటప్పుడు మన షోల్డర్ పైన కట్స్ ఇచ్చుకున్నాం కదా, కట్స్ ఇచ్చుకున్న దగ్గర ఒక 1 ఇంచ్కు మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి మనం చంక కుట్టు దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ కట్స్ దగ్గరికి ఇలా హాఫ్కి ఫోల్డింగ్ వేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి. చూడండి, ఇక్కడ హోల్డింగ్ పడింది కదా మనకి, ఈ హోల్డింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని మనం చంక కుట్టు దగ్గర కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ కట్స్ ఇచ్చుకున్న దగ్గర నుండి ఈ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని తర్వాత ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుండి మన షోల్డర్ పైన మార్క్ చేసుకున్నాం కదా, ఒక 1 ఇంచ్ వదిలిపెట్టి ఇక్కడ వరకు ఇలా కొంచెం జీరో సైజ్ ఉండేలాగా ఇలా మార్క్ చేసుకోవాలి. మిడిల్లో ఒక హాఫ్ ఇంచు ఇటువైపుకి అటువైపుకి ఇలా జీరో సైజ్ ఉండేలాగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఓకే అండి, బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Blouse front part paper cutting రేపటి వీడియోలో క్లియర్గా చెప్తాను, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. నచ్చితే నచ్చిందని, నచ్చకపోతే కూడా ఎక్కడ నచ్చలేదో కూడా కామెంట్ చేయండి ప్లీజ్. ఓకేనా? మన వీడియోకి తగ్గ లైక్ చేయండి. లైక్ చేసి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫ్రంట్ పార్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.